నమస్తే తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను hooponopono నేను ఎలా చేసుకున్నాను, hooponopono ఒక్కటే చేసుకున్నప్పుడు నా లైఫ్ ఎలా ఉంది, అది నేర్చుకున్న తర్వాత అంటే ప్రాపర్గా ఎలా చేస్తే ఎంత బ్యూటిఫుల్ లైఫ్ చేంజ్ వచ్చింది, ఎక్కడ నేను తప్పు చేశాను, ఎక్కడ నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ ఎక్కడ తప్పు చేస్తారు ఒకటి ఫాలో అవుతున్నప్పుడు, రిజల్ట్స్ రాని వాళ్ళు, రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు, ఎందుకు hooponopono చేసుకున్నా కూడా రిజల్ట్స్ రావట్లేదు అన్న వాళ్ళందరూ ఈ వీడియో చూడండి చూడండి. I'm sorry, please forgive me. Thank you all of you. మీరే కనుక మొదటిసారి నన్ను ఈ వీడియోలో చూస్తున్నట్టయితే నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified Hooponopono healer. Wonderful wonderful wonderful. Yes my dear friends, అసలు hooponopono చేసుకుంటే ఏమవుతుంది, అసలు ఈ సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంటి అనేది చాలామంది క్లాసెస్కి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే యూట్యూబ్లో ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుస్తుంది. బట్ ఒక్కటి వెరీ ఇంపార్టెంట్ అండి, మన బాడీలో మనం కాన్షియస్గా దేని మీద ఫోకస్ చేస్తున్నామో, దేని మీద ఆలోచిస్తున్నామో, దేని గురించి డిస్కస్ చేసుకుంటున్నామో, దేని గురించి వరి అవుతున్నామో అదే తెచ్చిపెడుతుంది మన సబ్ కాన్షియస్ మైండ్. అంటే ఏంటంటే మనలో ఉండే ఒక టేప్ రికార్డర్, మనం ఏమనుకుంటున్నాం, మన గురించి ఏమనుకుంటున్నామో అదే తెచ్చిపెడుతుంది. ఈరోజు ప్రాబ్లమ్స్ ఎన్ని ఏరియాస్లో ఉన్నా, అంటే ఛాలెంజెస్, నాకు అసలు ప్రాబ్లం అనే మాట మాట్లాడడం కూడా ఇష్టం లేదు, ఛాలెంజెస్ ఏ ప్లేస్లో ఉన్నా that's all because of our own thoughts, మన ఓన్ థాట్స్, మన ఓన్ ఫీలింగ్స్. ప్రతి థాట్కి ఇమ్మీడియట్గా బాడీలో ఎమోషన్తో అటాచ్ అయి ఉంటుంది, బాడీ మీద చూపిస్తుంది, ఎవ్రీ సెల్ బాడీలో అది రిజిస్టర్ చేసుకుంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మన సబ్ కాన్షియస్ మైండ్ ఎక్కడున్నాయండి థాట్స్, మీరు చూపించండి. ఇన్విజిబుల్, మన కళ్ళకి కనిపించని ఎనర్జీ ఫోర్స్ అదే మనల్ని నడిపిస్తుంది. సో దేని ఏది జాగ్రత్త పడాలి అనేదే hooponopono అండి. ఇక్కడ hooponopono చేసుకోగానే మిరకల్స్ జరుగుతాయా? Yes, amazingly. But ఏది చేయకూడదు మిరకల్స్ జరగాలంటే అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఎంత ఇంపార్టెంట్ అంటే జీరోకి పగలకి రాత్రికి ఉన్నంత డిఫరెన్స్. పోనీ నేను అలా చెప్తాను, ఎంత ఇంపార్టెంట్ అంటే hooponopono చేసుకున్నప్పుడు ఏం చెయ్యకూడదు అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఇక్కడ మనం hooponopono చేసుకున్నాక చేసుకున్న తర్వాత రిజల్ట్స్ రావట్లేదు అంటే మీరు ఇది చేస్తున్నారేమో గమనించండి. ఎందుకంటే నేను అది గమనించాను. నేను అది వరకు Hooponopono 2017లో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు మిరకల్స్ జరిగినాయా అండి? లేదు, లేదు. ఎక్కడ నా గురించి నేను ఏంటి, సోల్ ఏంటి, అసలు సోల్ అంటే ఏంటి, మైండ్ అంటే ఏంటి, మైండ్ని మనం ఎలాగా కంట్రోల్ చేసుకోవాలి, ఎంత ప్రాపర్గా అబ్జర్వ్ చేయాలి, నోటీస్ చేయాలి, ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అని సాధన చేసిన తర్వాతే రిజల్ట్స్ వచ్చినాయి. ఎలాంటి రిజల్ట్స్ తెలుసా అండి? డెఫినెట్గా చెప్తా. నేను మంత్లీ మేబీ 50,000 రూపీస్ నుంచి, అసలు స్టార్టింగ్ అయితే 2010 అట్లా తీసుకోండి, 10 కూడా కాదు ఇంకా కొంచెం ముందు, స్టార్టింగ్ సాలరీ 2,500 రూపీస్ నుంచి ఈరోజు I am the CEO of a company. నేను 9 ఎంప్లాయీస్ని పెట్టుకొని ఈ బ్యూటిఫుల్ జర్నీ చేస్తున్నా. దానికి మెయిన్ కారణం ఏంటి? ఎలా ఫైనాన్షియల్, ఒక ఫైనాన్షియలే కాదు, ఆల్వేస్ ఫైనాన్షియల్ అసలు కానే కాదు, రిలేషన్షిప్స్. ఎంత బ్యూటిఫుల్గా నేను నా రిలేషన్షిప్స్ మార్చుకున్నాను. అంత బాగుంటే ఇంకేంటండి, అంతా అందరికీ బాగుంటే ఏది చదివింది చెప్పచ్చు. కానీ మన లైఫ్లో ఎలా చేంజ్ చేయాలి అంటే ఒక నాలెడ్జ్ సరిపోదు, ఒక నాలెడ్జ్ అస్సలు సరిపోదు. సాధన మన మీద, మన మైండ్ గురించి, మనలో ఉండే సబ్ కాన్షియస్ మైండ్, దాన్ని మనం ఎలా ఇన్స్ట్రక్ట్ చేయాలి, ఏది ఫెమిలియర్ చేయాలి, ఏం కావాలో ఎలా ఫెమిలియర్ చేయాలి అనేదే ప్రాక్టీస్ అండి. Just simple I'm sorry, please forgive me, thank you, I love you అనుకోగానే అన్నీ జరిగిపోతాయి. ఎస్, జరిగిపోతాయి. కానీ ఇవి చేయకుండా ఉంటే జరిగిపోతాయి. ఏం చేయకుండా ఉంటే జరిగిపోతాయి. చూడండి. Yes yes my dear friends, suppose మనకి మనీ తీసుకోండి. ఫస్ట్ మనీ తీసుకుంటాను నేను ఎప్పుడు, ఎందుకంటే బోల్డ్ అని క్వశ్చన్స్ కూడా వచ్చేది మనీ మీద. Money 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 money. Yeah, money తీసుకోండి. మనం మనీలో ఎలాంటి బిజినెస్లో ఎలాంటి లాస్ వచ్చినా, లేకపోతే మనీ ఖర్చు అయిపోతుంది, మనీ ఖర్చు అయిపోతుంది, ఇంట్లో ఉండట్లేదు అని అన్నా, ఎవ్రీథింగ్ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్ ఫెమిలియర్ అవుతుందండి. ఫెమిలియర్ అంటే ఏంటంటే దానికి బాగా హ్యాబిట్యుయేట్ అయిపోతుంది. అంటే మన ఆలోచనలతోటి అలవాటు పడి ఉంటుంది. మనం ఏం మాట్లాడుతున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, ఏం భయపడుతున్నాము, ఇలా మాట్లాడగానే దానికి ఫెమిలియర్ అయ్యి ఏది మాట్లాడితే అమ్మో నాకు ఇప్పుడు డబ్బులు రావేమో, అమ్మో నా దగ్గర డబ్బులు లేవు. నేను చెప్పాను కదండి, సబ్ కాన్షియస్ మైండ్ మూడు బ్యాగ్స్ నుంచి ఫెమిలియారిటీ తెచ్చుకుంటుంది. సపోజ్ పాత లైఫ్లో కూడా మనం మన వల్ల, మీరు నమ్మినా నమ్మకపోయినా we are all energy, అది ఉంటుంది. <laughs> సో అప్పుడు మనం ఫెమిలియర్గా లేము, అది తెచ్చుకుంటుంది. అది very very familiar. And next ఈ మొత్తంలో ఏమేమి ఎక్కువగా ఫెమిలియర్గా వింటున్నారు, మీ పక్క వాళ్ళు ఎలా ఉన్నారు, మీ ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారు, మీ వాట్సాప్ గ్రూప్స్ ఎలా ఉన్నాయి, మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంది, అది కూడా చెప్తుంది. మీరే అట్రాక్ట్ చేసుకుంటారు. సో మీ అట్రాక్షన్ ఎలా ఉందో మీ సరౌండింగ్స్ అలాగే ఉంటాయి. నెక్స్ట్ థర్డ్ది మన అమ్మ నాన్నల నుంచి, లీనియేజ్ నుంచి తెచ్చుకుంటున్నాం. సో అగైన్ నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఫెమిలియర్, అందుకనే మన రియాలిటీ ఇలా ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్లో ఏముంటే మనం బయటది చూస్తాం. My dear friends, there is nothing outside. మళ్ళీ చెప్తున్నా, there is nothing outside. So Hooponopono అంటే ఎలా ఉపయోగపడుతుంది? Hooponopono అంటే I'm sorry, please forgive me my dear subconscious. మన బాడీలో పార్టే అది వింటుంది. ముందు ముఖ్యంగా తెలుసుకోవడానికి మన బాడీలో పార్ట్స్ మనం వింటాయి అనేది కూడా తెలుసుకోవాలి. ప్రతిదీ మనం కమ్యూనికేట్ చేయొచ్చు అనేది తెలుసుకోవాలి. First and second important. నాకు కంటికి కనిపించింది నేను నమ్మను అనేది మానేయాలి. గాలి కనిపిస్తుందా అండి? ఆక్సిజన్ కనిపిస్తుందా? కార్బన్ డైఆక్సైడ్ కనిపిస్తుందా? <laughs> సో అలాగా మీరు ఇది నమ్మితే inner work, invisible force, energy, everything energy చూడటం. లేదంటే నేను నమ్మను, నమ్మకపోతే నో ప్రాబ్లం అండి. మన రియాలిటీ మారాలి అంటే కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఫీల్ అవ్వాలి. అన్నీ మామూలుగా చేస్తున్న ఆ రియాలిటీ మారాలి అంటే అలా జరగదు. యూనివర్స్లో అలా జరగదు. ఎనర్జీ చేంజ్ అవ్వాలి. ఎనర్జీ అంటే ఏంటి? Positive, negative. Positive కావాల్సింది పాజిటివ్గా ఉంది కాబట్టి దానిలాగా మారాలి అంటే డెఫినెట్గా మనం ఇన్నర్ వర్క్ చెయ్యాలి. Number 1. Like for example, నేను మనీ రాలేనప్పుడు, ఓ మనీ కావాలి, ఎస్ మా పిల్లలు చదివించడానికి ఫారెన్లో మనీ కావాలి, మనీ కావాలి అని అనుకుంటున్నప్పుడు, మనీ లేనప్పుడు నాకైతే ఒకే ఒక బిలీఫ్ ఉంది, అబ్బా ఫారెన్ కంట్రీలో ఉంటే బోలెడు డబ్బులు వస్తాయి, ఇండియాలో ఉంటే రావు. ఇండియాలో ఉంటే నేను అది వరకు స్కూల్స్లో వర్క్ చేసేదాన్ని. బేసికల్లీ ఆమె క్లాసికల్ డాన్సర్ అండ్ నేను ఏమంటారు ICSE board 8th and 9th and 10th గ్రేడ్స్కి భరతనాట్యం నాట్యశాస్త్ర గురించి, అంటే it's a board exam, ICSE board choice నేను నేర్పిస్తూ ఉండేదాన్ని మొదట్లో. సో అది నేర్పించినప్పుడు ఆ తర్వాత మేము ఎప్పుడైతే టోకియో వెళ్ళామో అప్పుడు నేను అక్కడ మనీ చూడటం మొదలుపెట్టాను. అదే స్కూల్స్లో నేను సబ్ కాన్షియస్ మైండ్ మీద వర్క్ చేసేదాన్ని అండ్ 0 to 3 years international స్కూల్స్లో వర్క్ చేసేదాన్ని. సో అప్పుడు వర్క్ చేసినప్పుడు ఎస్ నాకు yeah beautiful 3 lakh yen money వచ్చేది, వావ్ అనుకున్నాను. మళ్ళీ మేము ఇండియా వచ్చిన తర్వాత ఓకే ఇండియా వస్తే నా దగ్గర డబ్బులు రావు. ఇదే బిలీఫ్ నేను ఆన్ గోయింగ్ చెప్తూ ఉండేదాన్ని నా మనసులో. అయ్యో నా హస్బెండ్ కనిపించిన, అయ్యా ఇండియా అయితే నా దగ్గర డబ్బులు, మన దగ్గర డబ్బులు ఉండవు, మన పిల్లలు అక్కడ ఉన్నారు, ఫారెన్లో వాళ్ళని చదివించాలంటే ఫారెన్ వెళ్ళాలి, ఎవ్రీథింగ్ అదే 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 బిలీఫ్ పెంచుకున్నాను. మనం ఏది ఫెమిలియర్గా మాట్లాడతామో, ఏది అంటామో, ఏది కాంటెంప్లేట్ చేస్తామో, the same thing will reflect. ఎక్కడికి తెచ్చిపెడుతుంది మన subconscious. There is nothing outside అండి. సో మెయిన్ ఇక్కడ మన మైండ్ని మనం ఎలా కంట్రోల్ చేయాలి అంటే, వన్ సెకండ్ నేను వాటర్ తాగుతున్నా. వెరీ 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 ఇంపార్టెంట్గా మనం మనకు కావాల్సిన దాని గురించి ఆలోచించాలి. మనకు కావాల్సింది వచ్చేసింది, ఫెమిలియర్ చేయాలి మనీని. ఇండియాలో ఉన్నప్పుడు మనీ ఉండదు అనేది నా బిలీఫ్. సో దాన్ని ఎలా ఫెమిలియరైజ్ చేయాలి, మనీ ఉన్నట్టు ఎలా చేయాలి? లేదు నాకు ఈ కంట్రీకి వెళ్ళాలి, వెళ్ళటం తప్పేం లేదు, ఏ కంట్రీకైనా వెళ్ళొచ్చు. సో ఎలాగ రావాలి ఇక్కడికి అనేది మనం ఆన్ గోయింగ్ చేయాలండి. ఓన్లీ hooponopono చేస్తే ఏమవుతుంది? Hooponopono చేస్తే I'm sorry, please forgive me, నేను డబ్బులు రావు ఇండియాలో ఉంటే అనేది అనుకున్నాను, తీసేయి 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 తీసేయి. ఇంకొకసారి కూడా అది ఆలోచించకూడదు, ఏం చేయకూడదు, ఇంకొకసారి కూడా డబ్బులు లేవు అనకూడదు. The very next moment cleaning start అవ్వగానే అంటే I'm sorry, please forgive me, నేను వేసింది క్యాన్సిల్ క్యాన్సిల్, అది కాదు, తీసేసే తీసేసే. ఎస్, కమ్యూనికేట్ చేయాల్సిందే. You have to communicate with your subconscious mind, to your subconscious mind. దాంట్లో మన పాట అది, మాకు అది తెలియదండి, ఎలాగండి, ఏమక్కర్లేదండి, సింపుల్గా I'm sorry, please forgive me, నేను ఏం వేసుకున్నానో తెలియదు, ఈరోజు నేను ఈ రియాలిటీ చూస్తున్నాను, ఈ నిజాన్ని చూస్తున్నాను డబ్బులు లేకుండా. ఓకే, ప్లీజ్ let go. ఏదైతే ఇన్ఫర్మేషన్ నేను నీకు ఇప్పుడు దాకా చెప్పానో, ఆలోచించానో, భయపడ్డానో తీసేసిన తర్వాత ఏం చేయకూడదు మీకు రిజల్ట్స్ రావాలంటే. That is very important. ఒక్కసారి కూడా మళ్ళీ సబ్ కాన్షియస్ మైండ్లో మీ ప్రాబ్లం దానికి కనపడకూడదు. వర్క్ అండి, ఇది వర్క్ చేయాలి, ఫెమిలియరైజ్ చేయాలి, మీ మాటల్ని మార్చుకోవాలి, మీ థాట్స్ని మార్చుకోవాలి. మీకు డబ్బులు లేకపోతే నేను ఎలా చేశానో చెప్తాను. డబ్బులు ఉన్నట్టుగా అంటే డబ్బులు తీసుకొని ప్రతి ప్లేస్లో మీరు అక్కడ పెట్టాలి, మీ కబోర్డ్లో కనిపించాలి డబ్బులు, లేకపోతే మీ ఇదొకటి ఎగ్జాంపుల్ తీసుకోండి, మీ కబోర్డ్లో కనిపించాలి డబ్బులు, మీ కిచెన్లో కనిపించాలి డబ్బులు, హాల్లో మీ ముందు డబ్బులు కనిపిస్తూ ఉండాలి. డబ్బులు లేవు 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 అనుకున్న వాళ్ళందరికీ డబ్బుల గురించి మాట్లాడుకునేప్పుడు డెలికసీ ఫీల్ అవ్వకూడదు. అయ్యో చిచి ఎవరేమనుకుంటారో డబ్బులు. అలాగే ఇది ఎంప్లాయీస్ ఎవరైనా సరే క్లయింట్స్ రావట్లేదు, వాళ్ళని డబ్బులు అడిగితే ఎలాగా. సో ఎవ్రీథింగ్ మనం ఏమనుకుంటామో లోపల అదే తెచ్చిపెడుతుందండి subconscious mind. We are the naked truth, అదే అర్థం చేసుకోవాలి. సో ఎలాగ దానికి ఫెమిలియరైజ్ చేయాలి? ఫెమిలియరైజ్ చేయకుండా ఎంతసేపు డిలీట్ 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 చేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా వినండి. I'm sorry, please forgive me, thank you, I love you. నేను అన్ని టెక్నిక్స్ చేస్తున్నా, నేను అంతా క్రియేషన్ రాసుకుంటున్నా, రోజంతట్లో ఇంకా డబ్బులు కనిపించట్లా, డబ్బులు లేవు, ఎలాగా ఒక్క థాట్ వచ్చినా సరే బూమ్, మళ్ళీ ఓల్డ్ ప్యాటర్న్స్కి వెళ్ళిపోతుంది సబ్ కాన్షియస్ మైండ్. ఇమాజిన్ అండి, మన ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటే మన పని అమ్మాయి క్లీన్ చేయి క్లీన్ చేయి క్లీన్ చేయి అని చెప్పి ఆన్ గోయింగ్ చెత్తేస్తూ ఉంటే ఏమవుతుందండి? వేయండి, ఫస్ట్ చెత్తే కానీ మళ్ళీ చిమ్ముతుంది, మళ్ళీ చిమ్ముతుంది, మళ్ళీ చిమ్ముతుంది, మళ్ళీ వేస్తూ ఉంటే చీపురు పెట్టి వేస్తూ ఉన్నాం, చిమ్ముతూ ఉంది, వేస్తూ ఉన్నాం, చిమ్ముతూ ఉంది, వేస్తూ ఉన్నాం. ఓకే, అదేమనుకుంటుందంటే ఇది వెరీ ఇంపార్టెంట్, ఇదే తన రియాలిటీ, ఓ ఇదే ఉంచుకోవాలన్నమాట. మళ్ళీ వేసింది అంటే మళ్ళీ ఉంచుకోవాలి. మనం ఏం ఆలోచిస్తే అది మనకి కనిపిస్తుంది, ఏమి ఫీల్ అవుతే అది మనకి కనిపిస్తుంది. My dear friends, very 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 important, అర్థం చేసుకోండి. Hooponopono చేసినంత మాత్రం రిజల్ట్స్ వస్తాయా? Hooponopono చేస్తే ఇవి చేయకుండా ఉంటే రిజల్ట్స్ వస్తాయి. ఇంకొకసారి కూడా ఆలోచించకూడదు. మినిమం 21 days to 30 days ఇలాగే ఉంటే మీ రియాలిటీ మారడం మొదలు పెడుతుంది. మారడాన్ని చూడాలి, కాన్షియస్ మైండ్ కంట్రోల్లో ఉంచుకోవాలి. అదెలా అండి, కనపడకుండా మేము ఎలా చేస్తాం? అది ఓల్డ్ రియాలిటీ అండి. కనిపించేదే మీ కాజ్ని ఎఫెక్ట్ చూస్తున్నారు, ఏం వేసుకున్నారో దాన్ని చూస్తున్నారు. మళ్ళీ దాన్నే వేసుకుంటే ఆలోచన కానీ, అయ్యో లేదని కానీ, పక్క వాళ్ళతో మాట్లాడి కానీ, రావట్లేదని కానీ, డబ్బులు లేవని కానీ, రియాలిటీ మారడానికి కొంచెం టైం పడుతుంది. వేసిన చెత్తను తీసి కొత్త ప్రోగ్రామ్ చేయడానికి చేశాక చూస్తాం. ఎలా చేసుకో? సపోజ్ డబ్బులు కనిపించట్లేదు, నేను ఎలా చేసేదాన్ని చెప్తున్నాను. ఈరోజు నేను బ్యూటిఫుల్ బహమాస్లో ఉన్నాను. అగైన్ నా కోరిక ఫారెన్ కంట్రీలో ఉండడం, అది కూడా చేసుకున్నా. ఉన్నా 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 అనుకుని నేను వచ్చేసాను మళ్ళీ ఇక్కడికి. ఎక్కడికైనా రావచ్చు, ఎలాగైనా చేయొచ్చు. మీ కోరిక ఏది ఉంటే that is the soul's desire, ఏదైనా జరుగుతుంది. సో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ డబ్బులు కావాలి. సో ఏం చేశాను చూడండి, ఇది this is my face, ఇలా పెట్టుకొని మన నా విజన్ బోర్డులో ఉంది, అది పైన ఉంది కాబట్టి నేను ఒక్కొక్కటి తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఇలాగా చేసుకోండి. తర్వాత చూడండి, ఇది నేను బేసికలీ ఆమె భరతనాట్యం డాన్సర్, నాకు ఇలాగా మిడిల్ స్ప్లిట్ అంటే ఇష్టం. చూడండి, ఇలాంటివి బొమ్మలు ఫెమిలియర్ చేయాలి. ఫెమిలియర్ అంటే ఏంటండి, దాన్ని మీరు డబ్బులు నాకు ఫెమిలియర్ అనే బొమ్మలు కనిపించాలి. ఇది చూడండి, హాల్లో మొత్తం డబ్బులు ఉన్నట్టు ఇలాంటి బొమ్మలు, లేకపోతే డబ్బులు తెచ్చుకోండి, బోల్డ్ అంత రియల్ కరెన్సీ తెచ్చుకోండి, ఫేక్ మనీ తెచ్చుకోండి, ఎక్కడి నుంచైనా మొత్తం కనిపిస్తూ పెట్టండి. డబ్బులు లేవు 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 అనుకుంటూ డబ్బులు భూమని రావండి, అలా రాదు, అలా జరగదు అసలు. డబ్బులు ఉన్నాయి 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 అనుకోగానే మీకు ఉన్నాయి అనే ఆపర్చునిటీస్ వస్తాయి. ఉన్నాయి అనుకోగానే ఏదో ఒక జాబ్ వస్తుంది, ఏదో ఒక కాల్ వస్తుంది, లేకపోతే ఎవరో ఒకళ్ళు గిఫ్ట్ ఇస్తారు, ఎలా అయినా వస్తాయి. డెఫినెట్గా వస్తాయండి, డెఫినెట్గా వస్తాయి. ముందు ఫెమిలియర్ చేయాలి, ఉన్నాయి నా దగ్గర డబ్బులు, నేను డిజర్వ్ అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్ మీద మీరు ఫెమిలియర్ చేయాలండి. ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్తారు. ఎస్ my dear friends, ఈ ఫెమిలియరైజ్ చేసేప్పుడు ఓన్లీ డబ్బులను చూపిస్తే సరిపోతుందా? మన థాట్స్ పోవట్లేదండి, మాకు ఆ థాట్స్ పోవట్లేదు, వస్తున్నాయి, ఏం చేయమంటారు? ఎస్, అదే కదండి నేను క్లాసులో చెప్పేది. మీరు ఈసారి అద్భుతంగా rapid transformation technique, hypnotic technique ద్వారా కూడా సబ్ కాన్షియస్ మైండ్ మీద చాలా పడుతుందండి. హిప్నటైజ్ తీసుకువెళ్ళగానే, అంటే మీరు 0 to 7 years ఎలాగా 0 to 7 years లో ఉంటుంది మన ప్రోగ్రామ్, అక్కడే వేసుకొస్తాం. ఆ ప్రోగ్రామే ప్రతి 7 ఇయర్స్కి కనిపిస్తూ ఉంటుంది. 14 ఏళ్ళకి, తర్వాత 21 ఏళ్ళకి సెట్ ఆఫ్ పీపుల్ మారుతూ ఉంటారు, కానీ ప్రోగ్రామ్ అదే అవుతుంది. <laughs> లేకంటే లేకే వస్తుంది. మనం ఎన్ని ఉద్యోగాలు చేసుకున్నా ఆ ల్యాక్లోనే ఉంటాం మనం. సో అలాగా అబండెంట్ మైండ్ సెట్ రావాలంటే మనం దాన్ని ఫెమిలియరైజ్ చేయాలి. ఇప్పుడు రీప్రోగ్రామ్ చేసుకోవాలి. ప్రోగ్రామ్ అంటే ఏది వేసుకున్నానో 0 to 7 years నాకు తెలియదు, వేసుకుని ఉంటాను, అందుకనే ఇప్పుడు ఈ రోజు నా దగ్గర డబ్బులు లేవు, ల్యాక్ అమ్మ ఉంటాయో ఉండవో అని. మొత్తం దీన్ని మనం క్లీన్ చేస్తే సరిపోదండి. ఆన్ గోయింగ్ మీ మైండ్ మీద మీకు కంట్రోల్ ఉండాలి, మీ మాటల మీద మ్యాజిక్ వర్డ్స్ లాగా మార్చాలి. డబ్బులు లేవనంటే ఎందుకు నాకు ఇంత డబ్బులు ఉన్నాయి, ఎందుకు నాకు ఇంత హ్యాపీగా ఉంది, మీరు నిజమని నమ్మించాలి, అదే ప్రాక్టీస్ చేయాలి. అర్థమవుతుందా my dear friends? Yes. So నా రియాలిటీ నేను బ్యూటిఫుల్గా మార్చుకున్నాను. That's beautiful. ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఎలాంటి ఏజ్తో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, మీ బాడీ లాంగ్వేజ్తో సంబంధం లేదు, మీ అందంతో సంబంధం లేదు, మీ ఎఫిషియన్సీతో సంబంధం లేదు. నా దగ్గర ఉన్నాయి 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 అనుకోగానే బూమ్ యూనివర్స్ నుంచి మీకు ఎన్నో ఆపర్చునిటీస్ వస్తాయి, ఎంతో అవకాశాలు వస్తాయి. ఏదైనా సరే మీరు ఇంప్రెస్ చేయాలి, మీకు ఒక పిక్చర్ ఉండాలి, మీరు ఎలా ఉండాలో, ఏం చేయాలనుకుంటున్నారో మీకు కంప్లీట్ దాన్ని మన బాడీకి, మన సబ్కాన్షియస్ మైండ్కి ఫెమిలియర్ చేయాలి.
Yes my dear friends, ఏది చెయ్యకూడదు అగైన్ మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. వరి అవ్వకూడదు, అమ్మ నాకు దగ్గర డబ్బులు లేవని, ఉండవేమో రావేమో, పవర్ డబ్బులకి ఇచ్చేసేసి మీ ఆపర్చునిటీస్కి ఇచ్చేస్తే ఎవరు వింటున్నారండి? స్విచ్ ఆన్ అయి ఉంటుందండి sub conscious mind, on going. కళల్లో కూడా అది అసలు నిద్రైపోదు. ఓన్లీ మన ఫిజికల్ బాడీ, మన కాన్షియస్ మైండ్కే నిద్ర కావాలి. తెలియాలి, knowledge is very important. Knowledge లేకుండా ఓన్లీ నేను hooponopono చేస్తా నాకు రాలేదు అని అంటే <laughs> అలా కుదరదు my dear friends, my beautiful friends. ఎందుకంటే నేను అదే తప్పు చేశాను కాబట్టి అది చేయకూడదు అనేది నాకు తెలిసింది కాబట్టి చేయకూడదు అని తెలిసిన దగ్గర నుంచి నా లైఫ్ ఇలా ఇలా మారిపోయింది. తెలిసిన దగ్గర నుంచి ఇలా మారింది, ముందు నుంచి మారిందా? లేదు. Understand? Beautiful. Okay my dear friends, మీకు ఇంకా తెలుసుకోవాలి దీన్ని ఎలా మార్చాలి ర్యాపిడ్ ట్రాన్స్ఫర్మేషన్ టెక్నిక్స్ ద్వారా, అదర్వైజ్ బ్యూటిఫుల్ వరల్డ్లీ లైక్ మీరు మెడిటేషన్స్లో మీరు ఒక డిఫరెంట్ ఇన్నర్ చైల్డ్ దగ్గరికి వెళ్ళి ఆ ఇన్నర్ చైల్డ్కి మీరు పేరెంట్ లాగా ఉండి లేదమ్మా దాన్ని తీసేయి అని చెప్తూ బ్యూటిఫుల్ మెడిటేషన్స్తో నేను ఈసారి ఇంకా అద్భుతంగా వస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ అయితే వచ్చేయండి, లేకపోయినా మీరు ఇన్ కేస్ లేదండి మేము రాము అంటే క్లాస్కి, that's absolutely fine for you. ఈ నాలెడ్జ్ ఏదైతే ఇచ్చానో జాగ్రత్త పడండి. Okay, beautiful, amazing my dear friends, lovely lovely lovely. Everything is super super easy. And next వీడియోలో నేను నా ఫ్యామిలీ రిలేషన్షిప్స్ని ఎలా మార్చుకున్నాను కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా డబ్బులు <laughs> డబ్బులు డబ్బులు. Yeah right, beautiful. So చేసేయండి, ఏది వద్దో అది మానండి hooponopono చేసినంతసేపు. Okay my dear friends, I'm sorry, please forgive me, thank you, love you. ఇది కనుక మీకు నిజంగా నచ్చితే అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, వాళ్ళని ఇలా ఫాలో అవ్వమని చెప్పండి. Okay, I'm sorry, please forgive me, thank you, I love you. And yes, March 6th నుంచి బ్యూటిఫుల్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, వచ్చేయండి. Okay, I'm sorry, please forgive me, thank you, I love you my dear friends, love.